ఎవ్రీవన్, సో ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి కొంతమంది విద్యార్థులు మన ముందున్నారు. సో వాళ్ళకి సంబంధించినటువంటి ఇది ఫస్ట్ టెక్స్ట్ బుక్, అంటే ఒకటో తరగతి టెక్స్ట్ బుక్ అమ్మా ఇది. ఇది చెప్పండి, సమాధానం చెప్పండి, ఒకటో తరగతిగా. అయితే ఒకటో తరగతి దాంట్లో కొన్ని అంటే కొన్ని ఉన్నాయి. ఒక బొమ్మ ఇచ్చేసి ఆ బొమ్మ అసలు దేన్ని రిప్ర ఆ బొమ్మకు సంబంధించినటువంటి కరెక్ట్ నేమ్ ఏంటి అనేది కొన్ని బిట్స్ ఉన్నాయి. సో వీళ్ళకి ఒక క్విజ్ టైప్లో మనం కండక్ట్ చేసే ప్రయత్నం చేద్దాం. సో నలుగురు ఉన్నారు, నలుగురు స్టూడెంట్స్. ఒకసారి మనం ఇంట్రడ్యూస్ చేసుకుందాం. తమ్ముడు నీ పేరు?
అఖిల్.
అఖిల్. నీ పేరు తమ్ముడు?
నరసింహ.
నీ పేరు తమ్ముడు?
మహేష్.
నీ పేరు రా?
నా పేరు సూర్య.
సూర్య. కానీ రెడీయా? సరే, అయితే చూసారు కదా గాయస్, ఇక్కడ ఏంటంటే బొమ్మ ఉంటుంది, దానికి సంబంధించినటువంటి నేమ్స్. ఓకే గాయస్, ఓకే, దీనికి సం ఈ ఒక నిమిషం ఒక నిమిషం నన్ను ఫాలో అవ్వండి, మీరు నన్ను ఫాలో అవ్వండి. అయితే ఈ ఈ బొమ్మ కనపడుతుంది కదా, ఈ బొమ్మకు సంబంధించినటువంటి కరెక్ట్ నేమ్ ఏంటి దీంట్లో? జాగ్రత్త తమ్ముడు, నువ్వు పెట్టరా ఇల్లు, నువ్వు పెట్టలా? అబ్బా అబ్బా, మీరు ఏళ్ళు సరిగ్గా పెట్టలేదే. ఓకే తమ్ముడు, నీ పేరేం పేరు?
అఖిల్.
అఖిల్ వచ్చేసరికి ఇది పెట్టాడు. తీ తీసే తమ్ముడు. నెక్స్ట్ నువ్వు వచ్చే తమ్ముడు, నువ్వు నీ ఆప్షన్ ఏది? ఇదే. సో బ్రో బ్రో వచ్చేసరికి బ్రోది వచ్చేసరికి ఇది సెలెక్ట్ చేసుకున్నాడు. సో తీసే, నువ్వు ఏళ్ళు తీసే. సో మన ఇద్దరు వచ్చేస మన కుర్రాళ్ళు ఇద్దరు వచ్చేసరికి ఇది సెలెక్ట్ చేసుకున్నారు. ఇప్పుడు మన కరెక్ట్ ఆన్సర్ ఏందనేది చూద్దాం. సో నేను వచ్చేసరికి ఇది సెలెక్ట్ చేసుకుంటున్నా. సో ఇది ఒక చెట్టు కొమ్మ అనమాట. చెట్టు కొమ్మని ఏమంటాం అంటే మనం బ్రాంచ్ అని అంటాం. సో ఎవరు కరెక్ట్ పెట్టింది?
నేను.
మనోడు విన్ అయ్యాడు దీంట్లో. నెక్స్ట్ సెలెక్ట్ చేసుకోండి ఇందులో దీనికి సంబంధించిన కరెక్ట్ బొమ్మ, కరెక్ట్ నువ్వు సెలెక్ట్. ఓకే, తమ్ముడు వచ్చేసరికి ఇది సెలెక్ట్ చేసుకున్నాడు. తీసేయి, నువ్వు ఏది తీసే. సో ఇది నువ్వా? మనోడు వచ్చేసరికి సూర్య సూర్య బాయ్ సెలెక్ట్ సెలెక్ట్ చేసుకున్నాడు. నెక్స్ట్ వచ్చేసరికి మీరిద్దరా? మీరిద్దరు వచ్చేసరికి ఫో థర్డ్దే తీసేయండి. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి దీని తెలుగు నేమ్ చెప్పండి మీరు ఫస్ట్. గెట్ పీత తెలుగు నేమ్ కరెక్టే.
పీత.
మరి ఇంగ్లీష్ నేమ్ ఏంది చెప్పాలి? ఇంగ్లీష్ నేమ్ ఏంటి? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి క్రాబ్.
క్రాబ్.
ఇది ఎవరు సెలెక్ట్ చేసుకుంది క్రాబ్?
సూర్య.
మనోడు సూర్యాబాయ్ విన్ అయ్యాడు అనమాట. ఫోర్త్ బొమ్మ, ఫోర్త్ బొమ్మ. అబ్బా ఆప్షన్ చూడండి నేను వాడిని
ఫ్రాగ్.
తీసేయండి. సో దీని తెలుగు నేమ్ ఏంటి?
కప్ప.
ఓకే, ఇంగ్లీష్ నేమ్ ఏంటి?
ఫ్రాగ్.
కరెక్ట్ వచ్చేసరికి ఫోర్. కరెక్ట్ ఎవరు చెప్పింది దీన్ని?
నేనే.
మనోడు విన్ అయ్యాడు అనమాట. వావ్, కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి స్టార్, స్టార్.
ద్రాక్ష.
ఓకేనా, కరెక్ట్. అది నలుగురు కరెక్ట్ పెట్టారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి దీని ఫోటో అనమాట. మన వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటున్నారు. తీసేయండి తీసేయండి. సో దీని వచ్చేసరికి మన తెలుగు నేమ్ ఏంటి? తీసి దీన్ని వచ్చేసరికి గ్రేప్స్ అంటాం.
ద్రాక్ష. గ్రేప్స్ అంటారు.
సో ఎవరెవరు కరెక్ట్ ఆన్సరు?
నేను.
మనోడు ప్లస్ సూర్య.
అన్నదమ్ములు.
ఇది
ట్రీ.
తీసేయండి.
ట్రీ ట్రీ
సో కరెక్ట్ నేమ్ వచ్చేసరికి ట్రీ. ఎవరెవరు కరెక్ట్ చెప్పాను చేతులు ఎత్తండి, చేతులు ఎత్తండి.
నేను
ఓకే, వచ్చేసరికి ఈ బొమ్మ సెలెక్ట్ చేసుకోండి.
గడ్డి.
ఆన్సర్ మీకు తెలిస్తే చెప్పొద్దు, మీరు సైలెంట్గా ఏళ్ళు పెట్టండి అంతే. తీసే
నేను అన్నిటి మీద వెళ్ళి పెడతారా?
తమ్ముడు, ఒక్కదాని మీద ఏళ్ళు పెట్టు, నువ్వు కూడా పెట్టరా. తీసే తీసేయండి. సో ఇది వచ్చేసరికి గడ్డి, కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి గ్రాస్.
మీ ఇద్దరం
ఎవరు కరెక్ట్ ఆన్సర్ చేతులు ఎత్తండి.
మీ ఇద్దరం
ఓకే, ఈ బొమ్మ ఈ బొమ్మ సెలెక్ట్ చేసుకోండి. తీసేయండి, చేతులు తీసేయండి. సో దీని కరెక్ట్ నేమ్ వచ్చేసరికి స్నేక్. సో ఎవరు కరెక్ట్ ఆన్సర్ చెప్పింది? కరెక్ట్ ఆన్సర్ పెట్టింది ఎవరు?
నేనే.
మనోడు స్నేక్ బిందు పెట్టిండా? మనోడు, నువ్వు కూడా పెట్టిన స్నేక్. ఇద్దరు, వీరిద్దరు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఈ బొమ్మ
కేక్
నలుగురు దాని మీద పెట్టారా? తీసేయండి, నలుగురు పోయింది.
బి
అది బిఏకేఈ, ఇది ఒక కలర్ని రిప్రజెంట్ చేస్తుంది,
కేక్
బ్లాక్
బ్లాక్ కలర్, బిఎల్ఏసికే. అది బుక్కు, ఇది బ్లాక్. ఓకేనా? అందరు తప్పు పెట్టారు అనమాట. సో ఇది ఇది చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి దీని కరెక్ట్, అసలు దీని తెలుగు నేమ్ ఏంది?
క్లాక్ క్లా గడియం
క్లాక్ గడియారం
ఓకే, గడియారం. మనోడు కరెక్ట్ చెప్పిండు. దీనికి ఇంగ్లీష్ నేమ్ ఏంది? కరెక్ట్ సెలెక్ట్ చేసుకోండి.
clock
clock
select చేసుకోండి, అక్కడ నన్ను చూడడం కాదు, మీరు దాని స్పెల్లింగ్ రావాలి మీకు మెయిన్, అది ఇంపార్టెంట్. ఒకరిని చూసి ఒకటి పెట్టొద్దురా. ఓకేనా? తీసేయండి. సో వచ్చేసరికి క్లాక్ ఎవరు కరెక్ట్గా పెట్టింది? మనోడు పెట్టాడు కరెక్ట్గా.
W
కానివ్వండి. ఇప్పుడు నెక్స్ట్ దీన్ని సెలెక్ట్ చేసుకోండి.
F L O W flower
బో మనోళ్ళు కరెక్ట్గా ఇది పెట్టారు, తీసేయండి. నలుగురు ఫ్లవర్ కరెక్ట్గా పెట్టారు.
గ్లాస్
సో నెక్స్ట్ వచ్చేసరికి
గ్లాస్.
గ్లాస్
నెక్స్ట్ దాన్ని సెలెక్ట్ చేసుకోండి. తీసేయండి ఇల్లు. ఓకే, కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి జిఎల్ఏఎస్ఎస్ గ్లాస్. సైలెంట్గా. సో చూశారు కదా గైస్, ఈ ఫోర్ ఇద్దరు ఈ నలుగురు స్టూడెంట్స్ స్టూడెంట్స్ గవర్నమెంట్ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులు. సో వారు ఏ విధంగా ఆన్సర్ చేశారనేది మీరు చూశారు కదా. సో ఇక్కడ ఒక బొమ్మ చూస్తారు కదా, ఎల్లుది ఏలు తీసి.
ఒక ఒకళ్ళమ్మట ఒకళ్ళు
ఓకే, తీసే తీసే ఒక్క నిమిషం. ఫస్ట్ ఈ బొమ్మ కనపడుతుంది కదా, ఈ బొమ్మ యొక్క నేము ఎక్కడుంది ఇట్లలో సెలెక్ట్ చేసుకో తమ్ముడు. ఉండు ఒక నిమిషం, ఏలు తీసే, నువ్వు తీసే తమ్ముడు. ఓకే, మనోడు ఆప్షన్ వచ్చేసరికి ఇది. నువ్వు తీ, చేతులు నువ్వు చెప్పురా, నువ్వు చెప్పు దాని బొమ్మ, ఈ బొమ్మకి కరెక్ట్ నేము.
నేనా
నువ్వు చెప్పురా నెక్స్ట్.
నేనా
నువ్వు చెప్పురా. కరెక్ట్ ఆన్సర్ తీసేయి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి కవ్వు అంటే ఆవు.
కౌరా
సో నెక్స్ట్ వచ్చేసరికి దీన్ని సెలెక్ట్ చేసుకో తమ్ముడు. ఓకే, నెక్స్ట్ నువ్వురా. ఏంది ఒక నిమిషం ఒక నిమిషం ఉండు ఒక్క నిమిషం ఉండు. ఏంది దాని పేరు ఏం చదువు, దాన్ని చదువు.
గుడ్
మరి దీ దీని దీని పేరు ఏంది?
గట్
మరి ఇది ఎందుకు సెలెక్ట్ చేసుకున్నావు నువ్వు? నువ్వు మనోడు కూడా సెలెక్ట్ చేసుకున్నాడు కరెక్ట్గా. నువ్వు నెక్స్ట్. ఓ my God, నేను అనవసరంగా చెప్పినట్టురా కరెక్ట్ అని. ఓకే, ఆన్సర్ దానికి కరెక్ట్ ఆన్సర్ డక్. సో ఈ మూడో బొమ్మ ఉంది కదా, నేను ఏలు పెట్టా చూసింట్రా, దాన్ని సెలెక్ట్ చేసుకో తమ్ముడు, నువ్వు కరెక్ట్గా సెలెక్ట్ చేసుకో.
ఓకే, నువ్వు నెక్స్ట్, నువ్వు తమ్ముడు, నువ్వు. ఓకే, కరెక్ట్. ఈ బొమ్మ ఈ బొమ్మ సెలెక్ట్ చేసుకో, నువ్వు సెలెక్ట్ చేసుకో ఫస్ట్. ఇప్పుడు నువ్వు తీ, ఏలు తీసేయి. నువ్వు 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 నువ్వు
అంతే. ఇదిగా
కరెక్ట్ ఆన్సర్. గోట్ నేనే చెప్పే ఆన్సర్ కూడా. సెలెక్ట్ చేసుకోండి. ఓకే, తీసేయి.